మంచిగా ఉందా?
యాభై రెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ఎస్సీ బాలికల వసతి గృహంలో జార్జి రెడ్డి యొక్క వర్ధంతి సభను నిర్వహించడం జరిగింది.
నేను స్టార్ట్ అయింది కనపడంగానే జార్జి రెడ్డి వర్ధంతి అని పీడిఎస్ వాళ్ళు జార్జి రెడ్డి వర్ధంతి మీ హాస్టల్ చేస్తాను పీడిఎస్ లీడర్ హాస్టల్కి వచ్చి
ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చి విద్యను అంతా కూడా కాషాయీకరణ, ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది.
పీడిఎస్ పీడిఎస్ వస్తుంది.
ఏదైతే శాస్త్రీయ విద్యా విధానానికి వ్యతిరేకంగా ఏదైతే బ్రాహ్మణీయ భావజాలం, అదేవిధంగా మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలను పెంచి పోషించే విధంగా ఈరోజు కేంద్రంలో నరేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొస్తూ దానిలో ఇవన్నీ జొప్పిస్తున్నటువంటి పరిస్థితిలో ఏదైతే కామ్రేడ్ జార్జి రెడ్డి అందించినటువంటి స్ఫూర్తితో జార్జి రెడ్డి ఆశయాలకు అనుగుణంగా ఈ యొక్క ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మనమందరం కూడా ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం, పరిస్థితి ఎంతైనా ఉంది. ఏదైతే కేంద్రంలో కాకుండా రాష్ట్రంలో కూడా ఇప్పటికి కూడా విద్యార్థుల యొక్క పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్స్ కానీ ఇప్పటికి కూడా నాలుగు వేల ఏడు వందల కోట్లు ఇంకా కూడా పెండింగ్లోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా హాస్టల్ విద్యార్థులకు సొంత భవనాలు కానీ, మెస్ ఛార్జీలు కానీ పెంచడంలో ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రంగా విఫలం చెందినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఏదైతే పాతగా గతంలో ఉన్నటువంటి మెస్ ఛార్జీలు మాత్రమే ఉన్నాయి. ధర పెరిగిన ధరలకు అనుగుణంగా విద్యార్థులందరికీ కూడా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు ఇవన్నీ కూడా ఇవ్వాలి. ఏదైతే అద్దె భవనాల్లో కొనసాగుతున్నటువంటి వసతి గృహాలన్నిటికీ కూడా సొంత భవనాలు నిర్మించాలనేసి ఈ యొక్క సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా అదే కాకుండా జార్జి రెడ్డి జీవిత చరిత్రని కూడా విద్యార్థుల యొక్క పాఠ్య పుస్తకాల్లో ఖచ్చితంగా చేర్చాలని చెప్పేసి, అలా చేర్చినప్పుడే జార్జి రెడ్డికి నిజమైన నివాళి అర్పించినట్టు అవుతుందనేసి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం.